ఈదురుగాలులు, ఉరుములు, మెరుపులతో కురిసిన అకాల వర్షానికి మామిడి తోటల్లో మామిడికాయలు నేలరాళ్లడంతో మామిడి రైతులకు అపార పంట నష్టం వాటిల్లిన ఘటన మహబూబాబాద్ జిల్లాలో చోటు చేసుకుంది. జిల్లాలోని పలు గ్రామాల్లో మంగళవారం రాత్రి కురిసిన వర్షానికి మామిడి తోటల్లో మామిడికాయలు నేలరాలి రైతులకు తీవ్ర నష్టం కలిగించింది. చేతికి అంది వచ్చిన మామిడి పంటను కోయించి విక్రయించుకుందామంటే పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో ప్రధాన పార్టీల ప్రచారంలో దినసరి కూలీలు పాల్గొనడంతో కూలీల కొరత ఏర్పడి మామిడికాయలు కోయించలేకపోయామని మామిడి రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. అకాల వర్షానికి మామిడి రైతులు తీవ్ర నష్టానికి గురై వందల ఎకరాలు మామిడి తోటలు దెబ్బతిన్నాయని, పంటలు దెబ్బతినడంతో ఆర్థికంగా లక్షల రూపాయలు నష్టపోయామని రైతులు వాపోయారు. దెబ్బతిన్న మామిడి తోటలను ఉద్యానవన శాఖ అధికారులతో సర్వే చేయించి తమను ప్రభుత్వం ఆదుకోవాలని రైతులు వేడుకుంటున్నారు.
కవర్ అయినాయి పంగలు. ఒక చెట్టుకు ఒక చెట్టు సపోర్ట్ ఉంది మనది రాలకుండా.
గాలి గాలి
అవతల గుట్ట సపోర్ట్ ఉంది, చెట్లు చిన్నగా ఉన్నాయి.
ముందు బాగా రాలే ఇంకా.
ముందడి బాగా
బాగా సార్, ఇక్కడ సార్ ఇవన్నీ.
ఇది కొంచెం కడకుంది కాబట్టి.
అన్నా.
5 లక్షలు పెట్టి కట్టినాము.
విస్తీర్ణం 15 ఎకరాలు దాకా ఉంటుంది. ఇది ఖాతా పూత అంటింది, కొంచెం మంచిగా వచ్చేసరికి నల్లి రోగం వచ్చి మొత్తం.
ఇవి మన వాళ్ళకు కూడా పంపాలి. మన హార్టికల్చర్ నెంబర్ ఉంది కానీ నెంబర్ ఇస్తా.
ఉందా? తీసుకురా చెప్తా.
చెప్తా.
కిందికి తలకాయ పెట్టే, కిందికి తలకాయ పెట్టే.
కాదు, మొన్న ఈ లారీలు యాక్సిడెంట్ అయ్యి రావట్లేరు మీరు.
వస్తాం కానీ.
నేను మొన్న
పేరు నాగేందర్ అండి. మేము తోట కౌలుకు తీసుకున్నామండి.
ఎన్ని ఎకరాలో చెప్పు.
10 ఎకరాల తోట కౌలుకు తీసుకున్నామండి. మరి ఇప్పటిదాకా రేట్లు లేక ఆగిపోయాము. సరే, కొంచెం గొప్ప బాగానే కాసింది. కాసిన కాయలు కూడా మొత్తం రాత్రి వచ్చిన వర్షానికి, రాళ్ళ వర్షానికి మొత్తం నేల కూలిపోయినాయి. ఇప్పుడు కౌలు కట్టకపోతే రైతులు ఊకోరు. నష్టపరిహారం మేము ఏ విధంగా భరించాలనో ఏదైనా చేయాలనేది మాకేం ఆలోచన లేదు ఇప్పుడు. కాబట్టి ప్రభుత్వం ఎలాగైనా మమ్మల్ని ఆదుకోవాలని ప్రార్థిస్తున్నాను. ఏ విధంగానైనా సహకరించి ఆదుకోకపోతే మాకు ఆత్మహత్యలే గతి, అంత తప్ప ఏ దారి లేదండి. దయచేసి ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం.